Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
Sir, దేశవ్యాప్తంగా ఒక చర్చ నడుస్తుంది ఏంటంటే, కేజ్రీవాల్ జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత ఇండియా కూటమిలో ఏ ఒక్క నాయకుడు అడగని ప్రశ్న మోడీని ఉద్దేశించి ఒక కామెంట్ చేశారు. ఏంటంటే, మోడీ తర్వాత మోడీ సీట్లో కూర్చున్న నాయకుడు ఎవరు, BJP వారసుడు ఎవరు, మోడీ వారసుడు ఎవరు, అదేవిధంగా ఇప్పుడు మోదీ రిటైర్ అయితే BJP పరిస్థితి ఏమిటి అనేది ఇప్పుడు ఆయన ఒక ప్రశ్న లేవనెత్తించారు. సో ఎట్లా చూస్తారండి, మోడీ వారసుడు ఎవరు, అదేవిధంగా ఆ క్రెడిబిలిటీ అనేది amit shahకుందా, లేకపోతే గడ్కరీకుందా, లేకపోతే యోగికుందా అంటే ఏం చెప్తారు?
నందు, నీకు తెలుసు కదా అంటే నాకు ఏ పార్టీతో ఎఫిలియేషన్ లేదు, నేను ఏ పార్టీకి సంబంధించిన మనిషిని కాదు.
అవును.
అయితే వ్యక్తిగత అభిప్రాయాలు లేవా? నాకు ఏ నాయకుడు అంటే ఇష్టం లేదా ఏ పార్టీ అంటే ఇష్టం, అది తప్పనిసరిగా చూసే ప్రేక్షకులకు అందరికీ ఉన్నట్టుగా నాకు కూడా ఉంటుంది. కానీ అది అప్రస్తుతం. మనం చేసే విశ్లేషణల్లో ఏంటంటే ఏదైనా ఒక పార్టీకి అనుకూలంగానా లేదా వ్యతిరేకంగానా అటువంటి భావజాలంతో నేను చేయను. నేను కూడా అట్లా నిజాయితీగా చెబుతాననే మీరు నన్ను ఆహ్వానించేది కూడా.
అవును.
మీకు తెలుసు కదా అంటే నేను అసలు రాజ్యాంగం మీద 3.5 సంవత్సరాల పాటు రీసెర్చ్ చేసి ఒక బుక్ రాశాను, Indian politics versus Indian constitution అని. తెలుగులోనేమో భారత ప్రజల మగు మేము అని, హిందీలో కూడా భారత రాజనీతి బనాం భారతీయ సంవిధాన్ అని హిందీలో కూడా ఒక మిత్రుడి ద్వారా ట్రాన్స్లేషన్ చేయించాను నేను. ఆన్లైన్ ప్రపంచం అంతా ఈ పుస్తకం అవైలబుల్ ఉంది. మీతోటి నేను అనేక ఇంటర్వ్యూస్ చేశాను. ఈ తెలుగు పాపులర్ ఛానల్ తోటి నాకు చాలా దగ్గర అనుబంధం ఉంది.
అవును.
అనేక ఇంటర్వ్యూస్ చేశాను. కానీ ప్రతి ఇంటర్వ్యూలోనూ నేను ఇట్లా ఈ మాటలు చెప్పుకోవట్లా. కానీ చూసే ప్రేక్షకులు ఏంటంటే ఒక్కొక్క ఎపిసోడ్ను చూసి ఓహో వీడు పలానా కులమా లేదా ఓహో పలానా పార్టీయా అని ఒక అభిప్రాయానికి వచ్చేస్తున్నారు. అందువల్ల చూసే ప్రేక్షకులకి నా మనవి ఏంటంటే దయచేసి ఏదో ఒక ఎపిసోడ్ చూసి అలాంటి భావనకి రాకండి.
ఓకే.
ఉత్తగా మీరు ఈ Haribabu Telugu popular channel interviews అని కొడితే నేను ఇచ్చిన బహుశా ఇంటర్వ్యూస్ ఒక 40 ఉండి ఉంటాయి. వాటిని చూస్తే మీకు నా భావజాలం ఏంటనేది మీకు అర్థమవుతుంది. ఎందుకంటే నేను నా జీవితాన్ని అంకితం చేశా ఈ వృత్తి కోసం.
అవును.
దేనికోసం? ఈ రాజ్యాంగంలో నేను కనుక్కున్నటువంటి రహస్యాలు, రాజ్యాంగ రహస్యాలని వెలికి తీసుకురావాలి.
ఓకే. అవును.
ఇంతకాలం మరుగునబడి ఉన్నటువంటి రాజ్యాంగ విషయాలని బయటికి తీసుకురావాలి. తీసుకొస్తే నా జన్మ ధన్యమైనట్టని అనుకుంటున్నా. దానికోసం నా బిజినెస్, నా సిఏ ప్రొఫెషన్ వదిలేసి ఇవాళ హైదరాబాద్ హైకోర్టులో అడ్వకేట్గా ఉండి మీ ముందు కూర్చొని రాజ్యాంగం గురించి, రాజకీయాల గురించి మాట్లాడటానికి నేను వచ్చాను.
మీరు ఒక ప్రశ్న అడిగారు కదా, అంటే మోడీకి 75 సంవత్సరాలు నిండితే ఏమిటి?
అదే.
అది బహుశా నెక్స్ట్ ఇయరే నిండుతాయి. ఇప్పుడు ఆయన 74 అని మనం వింటున్నాం.
అవును.
నిండితే ఆయన రిటైర్ అవ్వాలా? రిటైర్ అయితే ఆయనకు వారసులు ఎవరు? amit shah గారా, లేకపోతే నితిన్ గడ్కరీ గారా, లేకపోతే yogi adityanath, మరొకరా? ఈ ప్రశ్న ఎవరేస్తున్నారు? భారతదేశంలో ఉన్నటువంటి
ఆప్ ముఖ్యమంత్రి
ప్రజలందరి మనసులో కూడా ఉంటుంది.
ఓకే.
మోడీ గారి అభిమానుల్లో ఉంటుంది, BJP అభిమానుల్లో ఉంటుంది. కానీ విచిత్రంగా ఏంటంటే వాటికి ప్రతిపక్ష పార్టీల మనసుల్లో కూడా ఇదే మెదులుతున్నది రాత్రింబవళ్ళు. ఎంతసేపటికి ఎదురు పార్టీ వాళ్ళు ఏం చేస్తారు అన్న దాని మీద ఎక్కువ వీళ్ళు కాన్సన్ట్రేట్ చేస్తున్నారు. కానీ రాజకీయాలు అంటే అంతే ఉంటాయి, వాళ్ళకు కూడా తెలుసు. కానీ ప్రజల్ని కన్ఫ్యూజ్ చేయాలి. మీరు ప్రజల్ని కన్విన్స్ చేయలేకపోతే you have to confuse them. ఇది సిద్ధాంతం. లాలో కూడా అంతే, జడ్జి గారిని మీరు కన్విన్స్ చేయలేకపోతే కన్ఫ్యూజ్ చేసే ప్రయత్నం చేస్తూ ఉంటారు.
అవును.
అట్లాగే ఇప్పుడు 75 సంవత్సరాలు నిండితే ఏమిటి, what next అన్నారు కదా, అలాంటి చట్టం ఏమైనా ఉందా? చట్టం కాదది, అది పార్టీ నియమావళి.
వాళ్ళ సిద్ధాంతం ఆర్ఎస్ఎస్ సిద్ధాంతం.
అది పార్టీ నియమావళి. ఆర్ఎస్ఎస్ సిద్ధాంతం BJP పార్టీకి వర్తిస్తుందని అనటానికి వీల్లేదు. ఆర్ఎస్ఎస్ భావజాలం దీన్ని ప్రభావితం చేస్తే చేయొచ్చు తప్పితే ఆర్ఎస్ఎస్ తీర్మానాలు BJP పార్టీలో అమలు పరుస్తారు, ఇవి రెండు ఒకటే అంటానికి వీల్లేదు. అది ఒక సాంస్కృతిక సామాజిక సంస్థ ఆర్ఎస్ఎస్. ఇది ఒక రాజకీయ వ్యవస్థ, ఇది ఒక రాజ్యాంగానికి కట్టుబడి ఉంది, ప్రజాప్రాతినిధ్య చట్టం 1951 కట్టుబడి ఉంటుంది. అందువల్ల అదేమో ఒక సామాజిక వ్యవస్థ, అందులో వాళ్ళు పెట్టుకున్న నియమం అది మళ్ళీ వాళ్ళే మార్చుకునే అవకాశం ఉందా లేదా? ఉంది. అందువల్ల ఏంటంటే అది అతిక్రమించరాని ప్రభుత్వ చట్టము కాదు. తర్వాత ఏంటంటే మీరు మొన్న ఎలక్షన్స్ జరిగినప్పుడు చూశారు కదా, పోలింగ్ ఎన్ని గంటల నుంచి ఎన్ని గంటల వరకు జరిగింది? ఉదయం 8 నుంచి సాయంత్రం 6 గంటల వరకు జరిగింది. అంతే జరిగిందా?
అవును.
కానీ 6 గంటల టైంకి క్యూలో వచ్చి మరి 100 మంది నిలబడి ఉన్నారు. లేదు 6 అయిపోయింది, క్లోజ్ అయిపోయింది, నువ్వు వెళ్ళిపో అంటావా? అనలే. వాళ్ళని ఒకళ్ళు అవసరమైతే 8, 9 వరకు కూడా పోలింగ్ చేయనిచ్చారు.
ఏపీలో మిడ్ నైట్ దాకా జరిగింది, అర్ధరాత్రి దాకా.
మిడ్ నైట్ వరకు కూడా జరిగింది. అందువల్ల ఇక్కడ కూడా మోడీ గారు ప్రధానమంత్రిగా ఇప్పుడు ఎంటర్ అయ్యే టైంకి 75 దాటినాయా లేదా అనేది క్వశ్చను. ఆ టైంలో ప్రధానమంత్రి టర్మ్ అంటే 5 years కదా, ఇప్పుడు అందులో దూరారు అనుకోండి, ఈ టర్మ్ వరకు ఉండాల్సిందే. ఒకవేళ వాళ్ళ నియమం అదే అయినా కూడా అందువల్ల ఒకటేమో అతిక్రమించరాని ప్రభుత్వ చట్టం కాదు, వాళ్ళకి రివ్యూ చేసుకునే అవకాశం ఉంది. తర్వాత ఏంటంటే ఇవాళ ప్రధానమంత్రిగా బహుశా ప్రమాణ స్వీకారం జూన్లో చేస్తారని అనుకుందాం, ఎవరైనా సరే ఎవరు చేసినా జూన్లోనే.
ఓకే.
అప్పటికైతే 75 దాటలేదు కదా. కానీ ఒకసారి పదవి తీసుకున్న తర్వాత ఆ 5 సంవత్సరములు కంటిన్యూ చేయవలసిందే. తర్వాత మరొక న్యాయం ఏంటంటే ఇవాళ BJP కి వాళ్ళు అంటున్నారు అబ్కీ బార్ 400 పార్, 400 సీట్లు దాటి ఈసారి రావాలని వాళ్ళు అంటున్నారు.
సీట్లు.
మరి ఎవరిని చూసి వస్తున్నాయి ఈసారి BJP పట్ల ఓట్లు? BJP పార్టీని చూసి వస్తున్నాయా, మోడీ గారిని చూసి వస్తున్నాయా, దేన్ని చూసి వస్తున్నాయా అంటే నేను అనుకుంటా కదా, అంటే మోడీ గారి వ్యక్తిగత ప్రతిష్ట చాలా ఎక్కువగా ఉందని నేను అనుకుంటున్నా. ఆయన కాశ్మీర్ సమస్యను పరిష్కారం చేసిన తీరు కానివ్వండి, 75 సంవత్సరాలుగా రగులుతున్న సమస్య కాశ్మీర్కి భారతదేశానికి మధ్య టెర్రరిస్టులతోటి, తర్వాత అక్కడ ఉన్న భారత ప్రజలు, వాళ్ళు ముస్లిమ్స్ అయినప్పటికీ కూడా భారత ప్రజలు, కానీ వాళ్ళని వేరు చేసి మీ హక్కులు వేరు, మీ కాశ్మీరీ అమ్మాయిలు బయట వాళ్ళని పెళ్లి చేసుకోవడానికి వీల్లేదు, లేదా బయట వాళ్ళు వచ్చి మీ దగ్గర జాగాలు కొనడానికి వీల్లేదు అంటే అక్కడ ఎవరు ఇన్వెస్ట్మెంట్ చేయాలి, ఎవరు ఇండస్ట్రీ పెట్టాలి, ఎవరు హోటల్స్ పెట్టాలి, అట్లా ఎట్లా అభివృద్ధి చెందుతుంది అసలు? అందువల్ల ఏంటంటే అంత భూతల స్వర్గంగా ఉండేటువంటి యొక్క కాశ్మీరు ఇవాళ అక్కడికి టూరిస్టులు పోదామంటే అవకాశం లేని పరిస్థితులు తయారైంది ఆ రోజున. కానీ ఇవాళ మరి దాన్ని భారతదేశంలో అంతర్భాగం అని చెప్పడం ద్వారా కాశ్మీరీ ప్రజల యొక్క హక్కులు తగ్గినాయా పెరిగినాయా? పెరిగినాయి. ఏమంటున్నారు, మీరు మేము సమానం అన్న తర్వాత ఇంకా అసలు అక్కడ బాధపడవలసిన అంశమే లేదు. వాళ్ళని హక్కున చేర్చుకొని మీరు మేము ఒకటే, మీరు కూడా భారత పౌరులు మాలాగనే, మీరు ఇక్కడికి రావచ్చు, మేము అక్కడికి రావచ్చు, మా ఫండ్స్ మీకు ఇస్తాము, మా రిజర్వేషన్స్ మీకు ఇస్తాము, మీరు ఇక్కడ ప్రాపర్టీస్ కొనవచ్చు, మీరు అక్కడ కొనవచ్చు, ఇట్లా ఈ విధంగా అన్ని రాష్ట్రాలతో పాటు మీరు కూడా సమానమే అన్నందుకు కాశ్మీరీ ప్రజలు సంతోషించాలా బాధపడాలా? నిజానికి సంతోషపడాలి. ఇప్పుడు ఆదరాభిమానాలు చూపించి దగ్గర తీసుకున్నందుకు. అట్లాగే ఏంటంటే ఆ తలాకు వ్యవస్థను తీసేయటం కానీ దానివల్ల ఎవరికి చెడు జరుగుతుంది అంతో ఇంతో. అట్లాగే మీకు ఒక ఈ రామ మందిర నిర్మాణంలో ఆయన చూస్తే ఒక మహాయోగిలా కనపడ్డాడు. అసలు మీకు ఆశ్చర్యం నేను చెప్తా, నేను 6-7 సంవత్సరాలు ఉన్న పిల్లగాళ్ళను, స్కూల్ పిల్లల్ని ఉత్తగా అడిగి చూశాను, వీళ్ళకి ఏమాత్రం అవేర్నెస్ ఉంది పాలిటిక్స్ గురించి వగేరా అని. అంటే మనం ఎవరు కొట్టేయాలమ్మా అంటే మోడీకే వేయండి అంటున్నారు. 6-7 సంవత్సరాల పిల్లలు. అట్లాగే ఏంటంటే ముఖ్యంగా స్త్రీలు విపరీతమైనటువంటి ఒక అభిమానంలో అతనిలోకి వచ్చారు యాక్చువల్గా. అందువల్ల అతను ప్రధానమంత్రిగా ఉండాలని ప్రజలు కోరుకుంటున్నారు.
ఏది BJP గెలిస్తే, ఒకవేళ గెలవకపోతే కోరుకోలేదనే మనం కూడా భావించాలి. అందువల్ల ఆయన ప్రధానమంత్రిగా 5 సంవత్సరాలు కొనసాగుతారని నేను అనుకుంటున్నా.
ఓకే. ఓకే. అంటే కేంద్ర ప్రభుత్వ పథకాలు కానీ లేకపోతే మోదీ విజన్ కానీ అవి చూసే ఓట్లు పడతాయని మీరు అనుకుంటున్నారా?
తప్పనిసరిగా. అసలు మోడీ గారు తీసుకున్నటువంటి సంస్కరణలు ఏవైతే ఉన్నాయో నభూతో న భవిష్యతి. ఇంతవరకు భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత అంత గొప్ప సంస్కరణలు వచ్చినాయి, అసలు రాలేదని నన్ను. నెహ్రూ గారి టైంలో అనేక వ్యవస్థలు రూపుదిద్దుకున్నాయి. అట్లాగే పివి నరసింహరావు గారి టైంలో కూడా అనేక సంస్కరణలు జరిగినాయి. ఏమిటి అంటే ఆ 73, 74 రాజ్యాంగ సవరణలు కానివ్వండి, ఆర్థిక సంస్కరణలు కానివ్వండి, గొప్ప విషయాలు జరిగినాయి. అట్లాగే నెహ్రూ గారి ద్వారా కూడా ఏంటంటే ఒక ప్రజాస్వామ్యబద్ధంగా అనేక వ్యవస్థలు రూపుదిద్దుకున్నాయి మొట్టమొదటి ప్రధాని. అట్లాగే వీరు చేసిన దాంట్లో కూడా ఏంటంటే ఇవాళ ఈ జన్ధన్ ఖాతాలను ఓపెన్ చేసి డిజిటల్ ఇండియా అని తీసుకురావడం అనేది ఇవాళ ప్రపంచ దేశాలతోటి సరిసమానమైన స్థానంలోకి భారత వ్యవస్థ వస్తున్నది. మనం భారతదేశంలో మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ అవుతుంది వగేరా అని చెబుతున్నామంటే నిజానికి ఇక్కడ నల్లధనమును నల్ల ట్రాన్సాక్షన్స్ జరుగుతుంటే అది జరిగేది కాదు. దాని బదులు ఏంటంటే ఇవాళ మీకు చిన్న చిన్న వ్యాపారస్తుల దగ్గర నుంచి అందరి దగ్గర కూడా స్కాన్ చేసి పేమెంట్ ఉంది, ఫోన్పే ఉంది, వాటిని వాళ్ళు ఆపరేట్ చేస్తున్నారు, వచ్చిందా లేదా చూసుకుంటున్నారు.
ఫోన్పే.
తద్వారా ఏంటంటే అక్షరాస్యత సమస్య అనేకం పోయింది. అట్లాగే చిల్లర దొరకని సమస్య అంతకన్నా పోయింది. దీనివల్ల ఏమవుతున్నదంటే ఆర్థిక వ్యవహారాలు అన్నీ కూడా బ్యాంకింగ్ వ్యవస్థ ద్వారా జరుగుతున్నాయి. అసలు ఇంకా గొప్పతనం ఏంటంటే మన పక్కనే ఉన్నటువంటి భూటాన్ వగైరా దేశాలు మన ఇండియన్ డిజిటల్ పేమెంట్ సిస్టమ్ని వాళ్ళు వాడుకుంటున్నారు. అట్లా ఏంటంటే ఆర్థిక వ్యవస్థని ఒక గాడిలోకి, ప్రభుత్వ హస్తాల్లోకి తీసుకురావడం జరిగింది. అట్లాగే GST పెట్టడం ద్వారా కానివ్వండి, ఏదైనా.
ఓకే.